TS99కి స్వాగతం. నియమాలను ఉల్లంఘించి వాహనాన్ని నడిపిన వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని నార్త్ జోన్ ట్రాఫిక్ ఏసిపి శంకర్ రాజు హెచ్చరించారు. ట్రాఫిక్ అధికారులకు ఇచ్చిన ఆదేశాల మేరకు గత 3 రోజులుగా మైనర్లు వాహనాలు నడపడంపై ప్రత్యేక డ్రైవ్ను నిర్వహించారు. నార్త్ జోన్ పరిధిలో 109 కేసులు నమోదైనట్లు ఆయన వెల్లడించారు. వీరిలో మైనర్లు అత్యధికంగా ఉన్నారని స్పష్టం చేశారు. మైనర్లు వాహనం నడిపితే వారి తల్లిదండ్రులు బాధ్యత వహించాల్సి వస్తుందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. మోటార్ వాహన చట్టం 1988 సెక్షన్ 180 ప్రకారం ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించినందుకు గాను 1000 రూపాయల జరిమానా లేదా 3 నెలల జైలు శిక్ష లేదా ఈ రెండు కూడా విధించే అవకాశం ఉందని హెచ్చరించారు. సెక్షన్ 181 ప్రకారం డ్రైవింగ్ చేసే చోదకుడికి వయస్సు సరిపోకపోతే 500 రూపాయలు జరిమానా లేదా 3 నెలల జైలు శిక్ష కూడా విధించే అవకాశం ఉంది. సెక్షన్ 207 ప్రకారం వాహనానికి రిజిస్ట్రేషన్ లేదా పర్మిట్ లేకుండా నడిపితే ఆయా వాహనాలను స్వాధీనం చేసుకుంటామని తెలిపారు.
ఇయర్స్ అతను. సో అందుకని మనము ప్రతి కదలిక కూడా మైనర్ల పైన మనము నిఘా పెట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనేది మనం చూస్తూ ఉండాలి. వాళ్ళకు ఎట్టి పరిస్థితుల్లో వాహనాలు అనేది ఇవ్వకూడదు. వాహనం ఇవ్వడం వల్ల ఇప్పుడు స్పెషల్ డ్రైవ్లో భాగంగా మేము ఇప్పటి నుంచి ప్రతి వెహికల్ కూడా ఆర్టీఓకి లెటర్ రాయడం జరుగుతుంది, ఆ వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ క్యాన్సిలేషన్ కోసం.
లెటర్ రాయాలి.
సో రిజిస్ట్రేషన్ క్యాన్సిలేషన్ అయ్యింది అనుకోండి, క్యాన్సిల్ అయిపోతే మన దగ్గర వెహికల్ ఉండి కూడా వేస్ట్ అది. సో మనం ఎక్కడైనా అన్ఎక్స్పెక్టెడ్గా దానికి యాక్సిడెంట్ జరిగినా ఇంకోటి జరిగినా సార్ చెప్పినట్టుగా ఇప్పుడు మనం దానిపైన ఇన్సూరెన్స్ కానీ ఇంకోటి కానీ క్లెయిమ్ చేసుకోలేము. అప్పుడు ఆర్థికంగా కూడా మనం నష్టపోతాం. సో మన పిల్లలకి ఏమన్నా జరిగినా కూడా మన వెహికల్ తోటి ప్రమాదం ఎవరికైనా మన ఎదుటి వారికి జరిగినా మనకు జరిగినా కూడా మనం ఆ నష్టాన్ని అనేది పూర్తి చేసుకోలేము, పూరించుకోలేము. కాబట్టి ఇప్పటి నుంచి అయినా జాగ్రత్త పడి ఆ వెహికల్ అనేది మైనర్స్కి ఇవ్వకుండా చూసుకోండి. వాళ్ళ ప్రతి కదలిక పైన కూడా దృష్టి పెట్టాలని హైదరాబాద్ ట్రాఫిక్ పోలీస్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
ఇతను కూడా వన్ ఆఫ్ the పేరెంటే. అందరికీ నమస్కారం అండి. ఏది ఉండాలి ఏది ఉండాలి, అయిపోయింది అయిపోయింది.
సార్ కొంచెం ముందుకు వెళ్ళండి.
పట్టుకోవడం కాదు, మైనర్ డ్రైవింగ్ అంటే అందరికీ తెలుసా? ఒక 18 ఇయర్స్ తర్వాత మన పిల్లలకు పెళ్లి చేస్తామా లేదా? 21 ఇయర్స్, 18 ఇయర్స్. అదేవిధంగా ఏదైనా వాహనం నడపడానికి 50 cc above వాహనం నడపడానికి 18 ఇయర్స్ నిండి ఉండాలి. 18 సంవత్సరాలు నిండాలి. 18 సంవత్సరాలు నిండని పెళ్లి చేసావను చెయ్యు, ఏమవుతుంది అట్లా. అదేవిధంగా వాహనము నడపడానికి కూడా 18 సంవత్సరాలు, 18 సంవత్సరాలు నిండాలి. అట్లనా? గేరు లేని వాహనాలు ఉంటాయి, బిలో 50 cc vehicles ఉంటాయి. వాటిని 50 cc అంటే టీవీఎస్ లూనా లాంటివి, పెద్ద బుల్లెట్ లాంటివి కావు. 450 cc, 500 cc ఉంటాయి. వాటిని మాత్రము 16 సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రమే నడపాలి, డ్రైవింగ్ లైసెన్స్ పొందిన తర్వాత. ఈ బ్యాటరీ వెహికల్స్ ఉంటాయి, 25 kmph అంటే కిలోమీటరు ఎంత 20 మన 25 కిలోమీటర్ ఫర్ ఒక గంటకు 25 కిలోమీటర్లు పోగలిగి ఉండాలి. అటువంటి బ్యాటరీ వెహికల్స్ కూడా హెల్మెట్ ధరించి నడపాలి. ప్రతి ఒక్కటి కూడా సైకిల్ నడిపినా హెల్మెట్ మన యొక్క హెడ్కు ఇది కాబట్టి హెల్మెట్ పెట్టుకొని నడపాలి. కాబట్టి మైనర్ తప్పు చేస్తే ఏమవుతుంది? దా వెహికల్ రిజిస్ట్రేషన్ కూడా క్యాన్సల్ అయిపోతుంది. రిజిస్ట్రేషన్ క్యాన్సల్ కావడం వల్ల ఏమవుతుంది? ఏదైనా యాక్సిడెంట్ జరిగినా ఇంకేదైనా జరిగినా నడపడానికి వీలుండదు. యాక్సిడెంట్ జరిగితే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేయరు. కాబట్టి సెక్షన్ 199A ప్రకారము వెహికల్ రిజిస్ట్రేషన్ కూడా క్యాన్సల్ అయిపోతుంది. అర్థందా? మైనర్ కూడా ఎంత ఇస్తారు? 1000 రూపాయల జరిమానా వేయొచ్చు, లేకపోతే 3 నెలల జైలు శిక్ష వేయొచ్చు సెక్షన్ 180 ప్రకారం. 181 ప్రకారము. గుడ్ మార్నింగ్ అండి. మా జాయింట్ సిపి గారు శ్రీ జోయల్ డేవిస్ గారు, మా డీసీపీ గారు రాహుల్ హెగ్డే ఐపీఎస్ గారు, మా అడిషనల్ డీసీపీ గారు వేణుగోపాల్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గత 3 రోజుల నుండి మైనర్ డ్రైవింగ్ స్పెషల్ డ్రైవ్ జరుగుతుంది. మైనర్ డ్రైవింగ్ అనేది చట్టబద్ధమైన వయసు పూర్తి కాని పిల్లలు వాహనాలు నడపడం. గేర్ లేని బైక్ అయితే 16 ఏళ్ల లోపు వాళ్ళు నడపాలి. గేర్ ఉన్న బైక్ 18 ఇయర్స్ తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ పొందిన తర్వాత బైక్ నడపాలి. లైట్ మోటార్ వెహికల్స్ అయితే కార్లు కూడా 18 ఏళ్ళు దాటిన వారు మాత్రమే నడపడానికి అర్హులు. ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ 20 ఇయర్స్ దాటిన వాళ్ళు నడపడానికి వీలు. ఇంకా ముఖ్యంగా 50 cc vehicles ఉంటాయి. ఇంజన్ సామర్థ్యం ఉన్న బైకును 16 సంవత్సరాల వయసు వచ్చిన వారు మాత్రమే నడపాలి. కొన్ని ఎలక్ట్రిక్ వెహికల్స్ ఈ మధ్య రోడ్లపై వస్తున్నాయి. బ్యాటరీతో నడిచే వాహనాలు చాలా తక్కువ వేగం అంటే 25 కిలోమీటర్లు మరియు తక్కువ పవర్తో నడిచే వాహనాలకు ప్రత్యేక నిబంధనల ద్వారా కూడా 16 సంవత్సరాలు దాటిన వాళ్ళు నడపవచ్చు. వాళ్ళు డ్రైవింగ్ లైసెన్స్ పొందాలి, హెల్మెట్ కూడా పెట్టుకోవాలి. బ్యాటరీ ఆధారిత వాహనం అంటే రోడ్డుపై ఉపయోగించడానికి అనుకూలంగా తయారు చేయబడిన పూర్తిగా ఎలక్ట్రిక్ మోటార్ పవర్తో నడిచే వాహనం. ఈ మోటారుకు అవసరమైన శక్తిని వాహనంలో అమర్చిన ట్రాక్షన్ బ్యాటరీ ద్వారా పొందుతుంది. దాని వేగము 25 కిలోమీటర్స్ కంటే తక్కువ ఉండాలి. అటువంటి వెహికల్కు 16 సంవత్సరాలు దాటిన వాళ్ళు అర్హులు, ఎలిజిబిలిటీ ఉంటుంది. 16 సంవత్సరాలు దాటిన వారు కూడా ఆర్టీఏ ఆఫీస్ నుంచి డ్రైవింగ్ లైసెన్సు పొందాలి. అలాగే ఈ చిన్నపిల్లలు వాహనాలు నడిపితే ఎంవీ యాక్ట్ 1988 ప్రకారము సెక్షన్ 180, ఎవరు అనాధికార వ్యక్తిని వాహనాన్ని నడపడానికి ఇస్తే వాళ్ళకు 1000 రూపాయల జరిమానా లేదా 3 నెలల జైలు శిక్ష రెండూ విధించవచ్చు. సెక్షన్ 180 ప్రకారము, 181 ప్రకారము వయస్సు లేకుండా డ్రైవింగ్ చేసిన మైనర్పై 500 జరిమానా లేదా 3 నెలల జైలు శిక్ష కూడా లేదా రెండు విధించవచ్చు. అలాగే సెక్షన్ 199A amendment 2019 ప్రకారము మైనర్ డ్రైవింగ్ చేసినట్లయితే వాహనం రిజిస్ట్రేషన్ కూడా 12 నెలల పాటు రద్దు అవుతుంది. ఆ మైనర్ వ్యక్తికి 25 సంవత్సరాలు వచ్చే వరకు లెర్నర్ లైసెన్స్ కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఇవ్వరు. మైనర్ డ్రైవింగ్ చేసే వాళ్లకు మరియు మాతాపితరులకు, వాహన యజమానులకు హెచ్చరిక ఏంటంటే, పిల్లలు చట్టవిరుద్ధంగా వాహనాలు నడిపితే వాహన యజమాని కానీ తల్లిదండ్రులు కానీ గార్డియన్లు బాధ్యత వహించాలి. వాహనాన్ని కొనుగోలు చేసిన తర్వాత పేరు మార్పు చేయకపోతే కూడా వారిని బాధ్యులుగా చేస్తారు. గత 3 రోజులుగా మా నార్త్ జోన్ పరిధిలో పై అధికారుల ఆదేశాల మేరకు ఇప్పటివరకు 109 కేసులు నమోదు చేయడం అయింది. ప్రతి ఒక్కరికి కూడా వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం కూడా జరుగుతుంది తల్లిదండ్రులకు. తర్వాత కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత వీరిని మైనర్లను జువెనల్ కోర్టుకు పంపిస్తారు, తల్లిదండ్రులను పై కోర్టుకు పంపిస్తారు. తల్లిదండ్రులకు కూడా జరిమానాతో పాటు జైలు శిక్ష కూడా విధిస్తారు. మైనర్లు వాహనం నడపడం వల్ల వారు తమ జీవితాన్నే కాదు, ఇతరుల ప్రాణాలకు కూడా ప్రమాదం కలిగిస్తారు. చిన్న చిన్న తప్పిదాలే జీవితాంతము తీరనిగా మారతారు. కాబట్టి పిల్లలకు చట్టాల గురించి, ప్రమాదాల గురించి తల్లిదండ్రులు కానీ గార్డియన్లు కానీ వారికి చెప్పి ఆపడం, వాహన యజమానులుగా వారిని వాహనాల దగ్గరికి కాకుండా అనుకోకుండా తీసుకెళ్లకుండా జాగ్రత్త పడడం. చివరగా ఒక చిన్న సందేశం: చిన్న వయసులో గొప్పగా డ్రైవ్ చేయడం కాదు, చట్టాన్ని గౌరవించడం, ప్రాణాలను కాపాడుకోవడం నిజమైన గొప్పతనం. ధన్యవాదాలు.